Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులైంది మీతో మాట్లాడక, ఎందుకంటే వ్యూస్ రావట్లేదు. ఇన్ని సంవత్సరాల నుంచి యూట్యూబ్ చేసినా కూడా ఏమంటారు, దమ్ముడి ఫైదా కూడా లేదనమాట. దానివల్ల ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. సర్లే చాలా రోజులైందని తీద్దామని ఒక హోమ్ టూర్ బ్లాగ్ చేశాను, వీడియో అనమాట. ఇది ఇక్కడ కొల్లూరు కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ అనమాట. ఇంతకుముందు మీకు ఒక వీడియో చేశాను కదా, అప్పుడు మేము షిఫ్ట్ అవ్వలేదు ఇక్కడ. ఇప్పుడైతే షిఫ్ట్ అయిపోయి కూడా ఒక 5-6 నెలలు అవుతుంది. ఇప్పుడిప్పుడే కొంచెం అలవాటు చేసుకోవడానికి ట్రై చేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. చూడ్డానికి ఎంత బాగుంటుందో అన్నీ మైనస్ కూడా ఉంటాయి. సర్లేండి, అవన్నీ పక్కకు పెట్టండి. ఇదైతే మా ఇంటి ముందల ఇక్కడ మనీ ప్లాంట్ చెట్టు కూడా ఉంది చూడండి. ఇటు నుంచి ఇక్కడ వరకు అనమాట, అటు సైడ్ కిటికీ దగ్గర వరకు. ఇంకా ఇప్పుడిప్పుడే అలవాటు చేసుకోవడానికి ట్రై చేస్తున్నాం అన్నీ. ఇక్కడ ఒక బెడ్రూము, ఇది మా అమ్మది. మా అమ్మ అయితే ఊర్లో ఉంటుంది, ఇంకా అందు గురించి ఖాళీగా ఉంటుందని మేము ఉంటున్నాము. ఇదైతే ఒక బెడ్రూము. ఇక్కడ వచ్చే ముందే రీసెంట్గానే బెడ్ మంచం కూడా మొత్తం చెదలు వచ్చేసింది, తీసేసాం. దానివల్ల అప్పుడేమో సింగిల్ రూమ్ ఉండే, అన్ని సామాన్లు ఉండే, చాలా సామాన్లు అవి చెదలు బట్టే పాడైపోయాయి అనమాట. రెండు టేబుళ్ళు, ఒక మంచము అన్నీ పాడైపోయినాయి. ఇంకా సేఫ్టీకి స్టాండ్ తీసుకున్నాం కాబట్టి బట్టలకు సరిపోయినాయి. ఇదైతే టీవీ. ఇక్కడ ఒక స్విచ్ బోర్డ్ తయారు చేసుకున్నాం మేమే. ఇంకా చిన్న చిన్న ఇంపార్టెంట్ కావాల్సిన అయితే ఇంకా మేమే సెట్ చేసుకున్నాము మా చేతిలో ఉన్నంత వరకు అయితే. ఇంకా ఇక్కడైతే ఏం వర్క్ చేయించుకోలేదు మేము. చలికాలం కాబట్టి విపరీతమైన చల్లగా ఉంది, అసలు ఫ్రిడ్జ్లో ఉన్నట్టు ఉంది. ఫ్రిడ్జ్లో కూడా కాదు, ఫ్రీజర్లో ఉన్నట్టుంది. ఎందుకంటే ఇక్కడ చాలా గ్రీనరీ ఉంటుంది, దానివల్ల చాలా చల్లగా ఉంటుంది. బయటికి వెళ్తే ఇంకా టూ మచ్ అనమాట. ఇంట్లోనే ఆ మాత్రం ఫ్రీజర్లో ఉన్నట్టుంటే ఇంకా బయట అయితే ఇంకా టూ మచ్గా చలిగా ఉంటుంది. ఇదైతే హాలు. ఇంకా వీలైనంత వరకు మీద మీద సదురుకున్నాం మేము. ఇక్కడ ఒక డైనింగ్ టేబుల్ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది. ఇంకా ఇక్కడ మన దేవుడి సామాన్లు ఉన్నాయి. ఇంకా ఇవన్నీ కావాల్సిన సామాన్లన్నీ ఇలా సర్దుకున్నాం అనమాట.
హాల్లో ఇక్కడ కిటికీ ఉంటుంది బీరువా వెనకాల, దానికి అడ్డం పెట్టేసింది కాబట్టి కొంచెం చలి తక్కువ ఉంది. సాయంత్రం అవ్వగానే ఇంకా బీరువాని ముట్టుకుంటే ఎంత చల్లగా ఉంటుందంటే నైట్ అయితే ఇంకా విపరీతంగా చల్లగా ఉంటుంది. దాన్ని ముట్టుకోగానే ఎగిరి పడాలి, అంత చల్లగా ఉంటుంది బీరువా. ఎందుకంటే వెనకాలనే కిటికీ ఉంది కదా దానివల్ల. అండ్ ఇదైతే కిచెను. ఈ సెల్ఫ్లు కూడా మేమే తయారు చేయించుకున్నాము, ఎందుకంటే మాకు సామాన్ ఎక్కువ. ఇక్కడ ఇల్లు పెద్దగానే ఉంది కానీ షెల్ఫ్లు లేవు కదా, ఏం చేయించుకోలేదు. ఇంకా మా అమ్మ కూడా అప్పుడో ఇప్పుడు నెలకు ఒక్కసారి అట్లా ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు అట్లా ఉండి వెళ్ళిపోతుంది, ఉండదు ఇక్కడ. ఇంకా మా అమ్మ సామాన్ అన్నీ పక్కకు పెట్టేసి ఇంకా మా సామాన్ అన్నీ సర్దేసుకున్నాం అనమాట. మా అమ్మవి ఎక్కువ సామాన్లు కూడా ఉండవు, ఇంతకుముందు వీడియోస్ చూసింటారు అనుకుంటా మీరు. కొన్ని ఊర్లో ఉన్నాయి, కొన్ని ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఎక్కువ ఉండవు. ఇంకా ఎవరికి కావాల్సిన ఇక్కడ మేము ముగ్గురం కాబట్టి ఎవరికి నచ్చిన వాళ్ళు తీసుకెళ్ళిపోతాము. ఇంకా మా ఇద్దరు చెల్లెలు అంటే దూరమే ఉంటారు, వాళ్ళు తక్కువ, నాకే ఇస్తూ ఉంటుంది మా అమ్మ ఎక్కువ అవి ఇవి. అండ్ ఇక్కడ వాటర్ కూడా సేఫ్కి నింపి పెట్టుకున్నాము, ఎందుకంటే వాటర్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు రాదో తెలియదు. అండ్ ఇక్కడ వాటర్ అంటే వేడి వేడి చేసుకుని తాగుతాం అనమాట. వాటరు ఒక గిన్నె వేడవగానే బాటిల్స్లో నింపుకొని ఇంకో గిన్నె వేడి చేసుకుంటాము. కిచెన్లో కూడా చాలా చల్లగా ఉంటుంది. ఇక్కడ కూడా ఒక సబ్జా వచ్చింది, సబ్జా కూడా చాలా చిన్నగా ఉంటుంది. బయట బాల్కనీ. ఏదో కెమెరా తేడా అనిపించి దాన్ని చెక్ చేస్తున్నాను అనమాట. చాలా రోజులు అయింది కదా వీడియోస్ చేయక. అండ్ ఇక్కడైతే ఎండ వస్తుంది చూడండి, 12-1కి అయితే ఎండ వస్తుంది, పొద్దున అసలు రాదు ఎండ. ఎండ చాలా తక్కువనే ఇక్కడ, ఎండాకాలం అయితే బాగుంటుంది. అండ్ ఇక్కడ చిక్కుడుకాయ తీగ పెట్టిన నేను, అంటే ఉండే చిక్కుడుకాయ తీగ తీసేసిన అనమాట. అది బాగా పెరుగుతుంది, చిక్కుడుకాయ రావట్లేదు, ఏం రావట్లేదు, బాగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. అండ్ ఇక్కడ ఒక లైట్ కూడా పెట్టుకున్నాం బాల్కనీలో, వాషింగ్ మిషన్ కోసం అని స్విచ్ బోర్డుగా తయారు చేసుకున్నాము. కాకపోతే వాషింగ్ మిషన్ రీసెంట్గానే తీసి బెడ్రూమ్లో పెట్టుకున్నాము. అక్కడ ఊరికే వాటర్ అయితే నిండిపోతున్నాయి అనమాట, ఏమి లేదు అక్కడ. ఎందుకు ఓసారి చాలా స్లోగా వెళ్ళి వాటర్ అంతా కిచెన్లోకి వచ్చేస్తుంది. బయట చూడండి ఎంత ఎండగా ఉందో. బయట ఎండ బాగుంటుంది, ఇక్కడనే ఎండ ఉండదు అనమాట. అండ్ ఈ మధ్యలో నేను వీడియోస్ చేయడం కూడా చాలా తగ్గించేసాను అనమాట. ఎందుకంటే 5-6 ఇయర్స్ నుంచి యూట్యూబ్లో పనిచేస్తున్నాను.
దానివల్ల రూపాయి కూడా లాభం లేదనమాట. ఎంత చేసినా కూడా ఎందుకో యూట్యూబ్ ఉన్న వాళ్ళకే సపోర్ట్ చేస్తాడు, లేని వాళ్ళకు అస్సలు సపోర్ట్ చేయడు, ఎంకరేజ్ చేయడు అనమాట. ఎగ్జాంపుల్గా మా ఇంట్లోనే చాలా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. అసలు ఎవరిది కూడా మాకు రూపాయి లాభం లేదు. కొందరికైతే 10 10 ఛానళ్ళు, 5-6 ఛానళ్ళు, మిలియన్స్లో వ్యూస్, మిలియన్స్లో సబ్స్క్రైబర్స్ వస్తారు. యూట్యూబ్ మీదే బతుకుతారు వాళ్ళు. మేము ఎన్ని రకాలుగా ట్రై చేసినా కూడా మాకు 1% కూడా సపోర్ట్ చేయట్లేదు వీడు యూట్యూబ్ వాడు కూడా. ఇంకా వాడు కూడా ఉన్న వాళ్ళకే సపోర్ట్ చేస్తాడు. అంటారు కదా, గరీబ్ వాళ్ళు ఎప్పటికీ గరీబ్ వాళ్ళే ఉంటారు, ఉన్న వాళ్ళు ఎప్పుడు ఉన్న వాళ్ళే, రిచ్ పీపుల్ రిచ్గానే అయితేనే ఉంటారు, పూర్ పీపుల్ పూర్గానే అయితేనే. దీంట్లో కూడా చాలా పార్షియాలిటీ ఉంది యూట్యూబ్లో కూడా. అప్పుడప్పుడు అనిపిస్తుంది ఇంకా ఎంత నిజమో ఎంత అబద్ధమో తెలియదు. చూడండి, ఇక్కడైతే వాషింగ్ మిషన్, ఇక్కడ మా అమ్మ రూమ్ ఉంది. ఇదైతే స్టోర్ రూమ్గా మార్చేసినాం. అంటే వాడతాం దీన్ని కూడా, ఒక 2 డ్రమ్ముల వాటర్ కూడా సేవ్ చేసి పెట్టుకుంటాము. ఇక్కడ వాష్రూమ్ ఉంది, దీని అయితే వాడం మేము, ఎవరం వాడము. దానికి ఒక పెద్ద స్టోరీ ఉందిలేండి. ఇక్కడే వాషింగ్ మిషన్ పెట్టుకొని ఆ బాల్కనీలో పైప్ చూసింది కదా, అది దీనికి కనెక్షన్ పెట్టి ఇది వాటర్ అడిగినప్పుడు నీళ్ళు తిప్పి చాలా అంటే చాలా దీంతో ఇది బట్టలు పిండినంత వరకు దీంతో పాటే ఉండాలి మనము. ఇది పిండడం ఏమో కానీ దీనికి బాత్రూంలో పైప్ వేసి నీళ్ళు బయట రాకుండా దానికి ఒకటి అడ్డం పెట్టి 2-3 సార్లు నీళ్ళు పట్టేయాలి. ఒకసారి పిండేటప్పుడు, మళ్ళీ 2 సార్లు జాడిచ్చేటప్పుడు. అండ్ ఇక్కడైతే నా మిషన్ కూడా ఉంది, అప్పుడప్పుడు ఏదైనా అవసరం ఉంటే కుట్టుకోవడానికి. ఇంకా చెప్పండి, అందరు ఎలా ఉన్నారు? నా వీడియోస్ ఏమైనా కుకింగ్ వీడియోస్ చేస్తే బాగుంటుందా, ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది అనేది కామెంట్ చేయండి. అప్పుడప్పుడు వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. కాకపోతే ఇక్కడ పెద్ద కంటెంట్ కూడా ఏం లేదు చేద్దామంటే. ఇంకా నేనే ఏదో ఒకటి క్రియేట్ చేసుకొని చేయాల్సి వస్తుంది. ఇంకా అన్నిటికైనా దేది క్రియేట్ చేసుకోవాలన్నా మనీ కావాలి, దాని గురించి కొంచెం స్లో అయిపోయినాయి వీడియోస్.